ఆల్రెడీ ముంపు ప్రాంతాలు ఈ ముంపు ప్రాంతాలు ఎవరి కొన్ని చోట్ల పెట్టారు లోపల కంప్లైంట్ ఏముంది అంటే కనీసం వాళ్ళు డ్రైనేజ్ పైపులు లేవు బయటికి వెళ్ళే పరిస్థితులు లేవు ఇది మనం మీకు చెప్పినట్టు కదా బుడమేరు ప్రాంతం అంతా కూడా ఇలాగే పనిభాగ్ ప్రాంతాల్లో లోతట్టు ప్రాంతాలు ఎక్కడైతే నీళ్లు అవంత అవంతరాలు లేకుండా ఎలా సాగాలో అలాంటి చోట్ల లేవు అలాంటివి నీళ్లు కట్టేయడాలో లేదంటే స్థలాలు ఇచ్చేయడాలో ఆక్రమణలో కూడా ఇదంతా పరిస్థితి అలాగే దీనికి సంబంధించి పొలాలు గట్ల మీద దాదాపు ఇదో చెప్తా ఉన్నాక రెండు లారీల ఏరియా రోడ్డుది ఇది ఎంక్రోచ్మెంట్ జరిగి దాదాపు మొక్కలు వేసేసారు అది కూడా కొంచెం క్లియర్ చేసి ఇబ్బంది ఉండదు అనేది చెప్తా మేజర్ ఏంటంటే ఇక్కడ ఒక కల్వర్ట్ కావాలి బ్రిడ్జ్ కావాలి ఆ బ్రిడ్జ్ ఒకటి వేస్తానని చెప్పి మాటిచ్చాను ఈ వరదలు తగ్గగానే దీన్ని లో చేయించాలని చెప్పి కలెక్టర్ జగన్మోహన్ గారు కూడా మాట్లాడుకుంటా ఉన్నాం ఇదే ఇదేంటంటే ఇప్పుడు ఇది మనం ముందున్న ఇదేంటంటే ఇప్పుడు ఎవరు చేశారు ఏం చేశారు ఇది అది మేము పొలిటికల్గా మేము మాట్లాడుతూ మేము తెలియజేస్తాం కానీ ప్రస్తుతం ఇక్కడికి వచ్చింది ఎంత ప్రిపరేషన్ ఉంది ఇంకా వరదలు మనకి ముంపు గురైతే ఇప్పుడు దాకా పొలాలకే ముమ్మ ముంపు గురైనాయి అలా కాకుండా కాలనీల్లోకి ఇళ్లలోకి వస్తే ఎంత రెడీనెస్ ఉందని యంత్రాంగాన్ని ఒకసారి పరిశీలించడానికి వచ్చాను సమస్యలు తెలుసుకోవడానికి వచ్చాను ఇవన్నీ ఒకసారి వరద ముప్పు తగ్గగానే ఒకసారి వీటికి సమస్య పరిష్కారం శాశ్వత పరిష్కారాలు సార్ ఇప్పుడు ఏ లేదు అనేది వరదాయని మెట్ట ప్రాంతానికి ఉమ్మడి తూర్గోదావరి జిల్లాలు వాళ్ళ దుఃఖదాయనిగా మారింది మొత్తం మునిగిపోతున్న పరిస్థితి గత ఐదేళ్లలో కనీసం కానీ ఏ పని చేసిన పరిస్థితి ఇప్పుడు మీరు దాని ఆధునికీకరణం కూడా మీరు కూడా ముందు ఆధునీకరణ అనేది ముందు పక్కన పెట్టింది గత ఐదు సంవత్సరాల కాలంలో వీళ్ళు కాలువలు పొడికలు తీ ఎందుకంటే ఇప్పుడు దీన్ని పొలిటికల్ రటవరీగానే లేదు వైసీపీ తిట్టడానికి వేదిక చేసుకోలేదు దీని గురించి ప్రత్యేకించి వాళ్ళు అన్న ప్రతి మాటకి వాళ్ళు చేసిన ప్రతి పనికి సాక్ష్యాధారాలతో సహా వాళ్ళు ఏం చేశారు వాళ్ళు ఏ స్థాయిలో పెట్టారు అనేది మీకు చాలా కూలంకషంగా మీకు